అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda. మన nalgonda జిల్లా కేంద్రంలోని ఇరవై వార్డులో మున్సిపల్ కార్పొరేటర్ అభ్యర్థి, congress పార్టీ అభ్యర్థి అయినటువంటి అల్లి సుభాష్ యాదవ్తో ఉన్నాం. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఇరవై వార్డు అంటేనే ఈ ఒక ఆయుపట్టు nalgonda జిల్లాకు మొత్తం కూడా. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఒక పల్లె వాతావరణం ఉంటుంది, మొత్తం రైతాంగ రైతాంగ నాయకులు ఉంటారు. అదేవిధంగా ఎంతోమంది నాయకులకు పుట్టినిల్లైనటువంటి ఈ గడ్డ నుంచి ఇప్పుడు మన అల్లి సుభాష్ గారు నిలబడ్డారు. వారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద వారికి ఎలాంటి పట్టు ఉంది, అసలు వారు ఏం చేయబోతా ఉన్నారు. వారు ఈ ఈ కాలనీకి అయితే ఈ ఇరవై ఇరవై వార్డు డివిజన్లో చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా చెప్పుకుంటే శ్మశాన వాటిక కూడా సరిగ్గా లేదు. అంటే చచ్చినా కానీ శ్మశాన వాటిక పోలేమనే స్థితిలో ఇక్కడ శ్మశాన వాటిక ఉంది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కూడా అంత అంతకంతకే ఉంది. అదేవిధంగా ముఖ్యంగా వీళ్ళు కోరుకునేది ఏంటంటే ఇక్కడ ప్రజలందరూ కూడా వీళ్ళకు బొడ్రాయి లేదనేది వాళ్ళు ఒకటి అది అడుగుతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ అండర్ పాస్ బ్రిడ్జ్ కూడా వాళ్ళ శాంక్షన్ కావాలని వాళ్ళ బలమైన కోరికలు ఉన్నాయి. మరి ఆ కోరికలు అల్లి సుభాష్ యాదవ్ తీరుస్తారా లేకపోతే వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ అన్న నమస్తే, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్, ఆల్ the best అన్న. అన్న చెప్పండి, అసలు ఈ ఇరవై వార్డు ప్రజలకు మీ మీ వంతుగా ఏం చేయబోతా ఉన్నారు? ఒక కొత్త రాజకీయ ఒరవడికి శ్రీకారం చుట్టారు కదా, మరి ఏ విధంగా జరుగుతా ఉన్నది, మీ మీపై పోటీకి కూడా ఏ విధంగా నడుస్తా ఉన్నది ఇక్కడ?
ముందుగా HAMARA NALGONDA నుంచి news నుంచి మా దగ్గర కవరేజ్కి వచ్చినటువంటి మీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాను. nalgonda మున్సిపాలిటీని మున్సిపల్ corporation గా అప్గ్రేడ్ చేసి ఎక్కువ నిధులు తీసుకొచ్చి nalgonda పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలన్న మంత్రివర్యులు, ఆర్ఎండ్బి శాఖ మంత్రులు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు టైగర్ komatireddyvenkatreddy గారి ఆదేశానుసారం వారి వారి శిష్యుడిగా నేను ఈరోజు ఇరవైవ division Peddabanda, Gollaguda, Ambedkar colony, F C I colony, Om Sai colony, Gollaguda Bodra area, Rajaka Bazar ఈ ప్రాంతాల్లో అన్ని కూడా మా ప్రాంతానికి కిందకి వస్తాయి. ఇక్కడ నేను కార్పొరేటర్గా congress పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే పెద్దబండ ప్రాంతం అనగానే nalgonda పట్టణానికి కూతవేటు దూరంలో ఉంటుంది. నిత్యం జిల్లా అధికారులంతా కూడా ఇక్కడి నుంచి విఐపీలు కూడా వెళ్ళేటువంటి ప్రాంతం ఇది. అయినా కూడా ఏదో మారుమూల పల్లెటూరులో కాక అభివృద్ధి లేకుండా చాలా సుదూర ప్రాంతాలు ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏంటంటే గత పదిహేను ఏళ్ల సంది నుంచి కూడా మా ప్రాంతాన్ని గమనిస్తున్నా, గమనించి ఖచ్చితంగా ఇక్కడ డెవలప్మెంట్ చేయాలి, చేయాల్సిన అవసరం చాలా ఉందన్న ఉద్దేశంతోనే లాస్ట్ టైం కూడా నేను రెండు వేల ఇరవైలో పోటీ చేయడం జరిగింది. అతి స్వల్ప మేరతో ఓడిపోయాను.
ఓకే,
అప్పటి నుంచి కూడా ఆ రోజు నుంచి కూడా నేను నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తూ వారందరూ కూడా ఒక కుటుంబ సభ్యుని మాదిరిగా నేను ఉంటూ ఈరోజు నేను కార్పొరేటివ్ అభ్యర్థిని పోటీ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు, ప్రభుత్వాలు గతంలో ఉన్నాయి, వాళ్ళు కౌన్సిలర్గా పోటీ చేసిన వాళ్ళు వాళ్ళు ఏం చేసినా చూడండి, ఎంత దారుణమైనటువంటి మురికాల పరిస్థితి ఉంది.
అవును,
ఇక్కడనే కాదు, అంబేద్కర్ కాలనీలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ డ్రైనేజీ లేవు. అంబేద్కర్ కాలనీ ఎండింగ్ నుంచి పత్తిగూడి చెరువు వరకు కూడా అక్కడి నుంచి ఇప్పుడు ఆరైందంటే చాలు వాళ్ళ నందా నర్సిపేట కాలనీ ఉంటుంది.
ఓకే,
అక్కడికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి, మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ ఒంటరి వెళ్ళలేని పరిస్థితి, అన్ని చెట్లు కంప లైట్లు లేకుండా చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి.
ఓకే,
ఇవన్నింటినీ కూడా సమస్య పరిష్కారం కావాలంటే congress పార్టీకి పెద్దబండ ప్రాంతంలో, గొల్లగూడ ప్రాంతంలో, ఆర్టీసీ కాలనీ, మన మన అంబేద్కర్ కాలనీలో, ఎఫ్సీఐ కాలనీలో, ఓంసాయి కాలనీలో ప్రజలందరినీ ఒకటే పెట్టుకుంటున్నాము. congress పార్టీ అభ్యర్థిని నాకు ఓటేసి గెలిపించండి, నేను అభివృద్ధి చేసి మీ అందరినీ నేను చూపిస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వాళ్ళు ఏమంటారు అంటే మేజర్గా ఈ పెద్దబండ ప్రజలందరూ కూడా మాకు శ్మశాన వాటిక, ఎందుకంటే చాలా ఎవరైనా కానీ చివరి దశకు అక్కడికే చేరుకుంటారు, అక్కడికి పోయినా కానీ కనీస మౌలిక వసతులు లేవు. కాబట్టి మీరు వచ్చినాక మరి మీరు వాళ్ళకి ఇచ్చే హామీ, స్పష్టమైన హామీ ఏమి ఇస్తున్నారు? ఒక under underground pass bridge అడుగుతా ఉన్నారు ఒకటి. ఇంకోటి ఏంటంటే మేజర్గా వీళ్ళందరూ కూడా బొడ్రాయి కూడా చాలా ఏళ్ళు అవుతుంది మా ఊర్లో పరిధిలో అంటున్నారు. వాటి మీద మీరు ముఖ్యంగా ఏం చెప్తా ఉంటారు మీ గొల్లగూడ ప్రజలకి, మీ ఈ పెద్దబండ ప్రజలకి?
ప్రధానంగా మీరు చెప్పిందంతా కూడా కరెక్ట్. ప్రధానంగా మా పెద్దబండ ప్రాంతంలో, గొల్లగూడ ప్రాంతంలో మాకు ఒక్కటే ప్రధాన సమస్య, బొడ్రాయి పండుగ. nalgonda పట్టణము అప్పుడు కాకతీయుల కాలంలో పానగల్లు రాజధానిగా పరిపాలించినటువంటి కాకతీయుల కాలంలో కూడా పానగల్ పట్టణం ఏ విధంగా అయితే ఉందో గొల్లగూడ ప్రాంతం కూడా nalgonda పట్టణంలో అంతర్భాగంగా ఉంది. అప్పటి నుంచి కూడా ఉన్నటువంటి పురాతనమైనటువంటి ప్రాంతం గొల్లగూడ పెద్దబండ. ఈ ప్రాంతంలో ఏంటంటే బొడ్రాయి అప్పుడు ఎవరు దాన్ని నిలబెట్టినా మాకు తెలియదు. కాబట్టి ఏంటంటే ఈసారి ఖచ్చితంగా congress పార్టీ నన్ను గెలిపిస్తే మా వార్డులో ఉన్నటువంటి యువకులందరినీ కూడా, మా నరేష్ లాంటి వాళ్ళు కావచ్చు, బొజ్జ నాగరాజు వాళ్ళు లాంటి కావచ్చు, సాయి లాంటి వాళ్ళు కావచ్చు, అందరినీ కూడా నేను సమన్వయం చేసుకొని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా కూర్చోబెట్టి బొడ్రాయి పండుగ జరిపిస్తా. దాంతోపాటు మంత్రివర్యులు komatireddyvenkatreddy గారు కూడా నాకు ఒకటే చెప్పారు, గతంలో కూడా ఆయన చెప్పారు, అల్లి సుభాష్ గారిని మీరు గెలిపియండి, నేను బొడ్రాయి పండుగకు ఖర్చు అనేది నేను భరించుకొని నేను చేయిస్తాను అని చెప్పేసి అన్నారు. అదే మాటకి ఇప్పుడు కూడా ఆయన కట్టుబడి ఉన్నారు. ఇంకొకటి, శ్మశాన వాటిక అనేది మున్సిపాలిటీలో నలభై ఎనిమిది వార్డులలో ఏ విధంగా అయితే నిధులు వచ్చాయో గతంలో పట్టణ ప్రగతిలో మన వార్డుకు కూడా అలాగే నిధులు వచ్చాయి. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రతినిధి ఉన్నారో గెలిచినట్టు, నా మీద గెలిచినట్టు అభ్యర్థి, అతను మరి ఎందుకు చేయలేకపోయాడు అనేది అతని విజ్ఞతగా వదిలేస్తున్నాం. కాబట్టి ఏంటంటే ఈ సమస్యలన్నింటినీ గమనిస్తున్నాను నేను. ప్రతి సందర్భంలో కూడా మా ప్రాంతంలో ఎవరు చనిపోయినా కూడా నేను శ్మశానం దగ్గరికి వెళ్తాను. వెళ్ళినప్పుడు ఆ ప్రజలు చెప్తుంటే చాలా బాధ అనిపిస్తుంటది. ఖచ్చితంగా ఏం చెప్తున్నట్టే నేను మాటలు చెప్పను, చేతలు చేసి చూపిస్తా. శ్మశాన వాటికంటే ఇది కేవలం శవాలను పూడ్చిపెట్టడానికి ఉండేటువంటి భూమి కాదు, ఒక ప్రకృతి రమణీయమైన ప్రదేశం, పార్క్ ప్రదేశం లాగా నేను క్రియేట్ చేస్తా.
ఓకే,
నేను ఆ రకంగా చేసి నేను నిరూపించి చూపిస్తా. ఇంకొకటి, మా ప్రాంతంలో చాలా మంది నిరుద్యోగ పిల్లలు ఉన్నారు. ఆ చెల్లెళ్ళు, ఆ తమ్ముళ్ళు వాళ్ళందరూ కూడా ఉపాధి అవకాశాలు అవుట్ సోర్సింగ్ కావచ్చు, కాంట్రాక్ట్ బేసిక్ కావచ్చు, వాటిల్లో కూడా నేను వాళ్ళకి అవకాశం కల్పించేందుకు సార్ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడి వాళ్ళకు చేసేంత సాయం చేయిస్తా.
అయితే ముఖ్యంగా ఈ పెద్ద బండలో వినిపిస్తున్న నినాదం ఏంటంటే అల్లి సుభాష్ని ఓడగొట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ సిపిఐ పొత్తు పెట్టుకొని మీ మీద కుట్రలు పన్నుతున్నారని ఒక అభియోగం అయితే, ఊహాగానాలు అయితే బయటకు వస్తా ఉన్నాయి, ఆరోపణలు వస్తున్నాయి. మరి దీన్ని ఏ విధంగా మీ మీ congress పార్టీ కాకుండా మిగిలిన సామాజిక వర్గాలు కూడా మీకు దగ్గర అవుతున్న సందర్భం, మరి వారిని ఏ విధంగా చెప్తా ఉంటారు?
నేను ఒకటే చెప్తున్నా, నేను రెండు వేల ఇరవైలో అరవై ఓట్లతోనే స్వల్పంగా ఓడిపోయినా. ఆ రోజు ఏంటంటే మాకు గవర్నమెంట్ లేదు. komatireddyvenkatreddy సారు భువనగిరి ఎంపీగా ఉన్నారు. ఆయనకు పెద్ద బాధ్యతలు ఉన్నప్పుడు ఇబ్రహీంపట్నము, జనగామ అన్ని చూసుకున్నాడు. నాకు ఒకటే చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది కరెక్టే ఉంది సుభాష్, నువ్వు గెలుస్తావు అని చెప్పారు. స్వల్ప మేటితోని నేను ఓడిపోవడం జరిగింది. ఆయన కూడా నేను ఎక్కడ నిరుత్సాహపడలేదు, అధైర్యపడలేదు. నేను ఓడిపోయిన తెల్లారే నా ప్రజల దగ్గరికి వెళ్ళినా. ఆ రోజే నన్ను ఆశీర్వదించారు, బిడ్డ నువ్వు ఎటువంటి ఇబ్బంది పడకు, నీకు మేమున్నాం, నువ్వు ఏం చేస్తావు చెయ్యి అని.
Okay
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను నా ప్రజల మధ్యనే ఉంటున్నా. నేను నా ఇల్లు కూడా ప్రజల మధ్యనే ఉంటుంది, నా ఇరవై వార్డులోనే ఉంటుంది.
okay
ఇరవై వార్డులోనే పుట్టింది నేను, ఇరవై వార్డులో నాకు ఇల్లు ఉంది, ఇరవై వార్డులో నాకు పొలం ఉంది.
okay okay
నా బంధువులు, నా అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా నాకు ఇరవై వార్డులోనే ఉన్నారు.
okay okay
కాబట్టి ఏంటంటే ప్రజలే నాకు బాసులు. ఎంతమంది ఏకమైనా ఎంతమంది వచ్చినా కూడా ప్రజలే నిర్ణయిస్తారు. వాళ్ళ పరిస్థితిని వాళ్ళు కూడా గతంలో చేసారు. ఇప్పుడు కూడా నిన్న నా అమ్మటి కొంతమంది నా నా నాకు నా మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళ ఆత్మీయులు నిన్న మా గుండె కూడా హనుమాన్ గుడి దగ్గరకు వచ్చి నా దగ్గరకు వచ్చి ప్రచారం చేశారు.
okay
అటువంటి వ్యక్తిని ఈరోజు ఒక అధికారి తీసుకుపోయి నువ్వు బలవంతంగా నువ్వు నీకు రేపటి పని ఎట్లా చేస్తావో చూస్తా, రేపటి నుంచి నువ్వు ఎవరైనా ఆపద వస్తే ప్రమాదాలు వస్తే ఎట్లా చేస్తావో చూస్తా అని వాళ్ళని భౌతికంగా బెదిరిస్తున్నారు. అటువంటి బెదిరింపులకు కానీ అటువంటి వాటిని బెదిరే సమస్య లేదు. నా పేరే సుభాష్ చంద్రబోస్, నేతా సుభాష్ చంద్రబోస్ నా పేరు.
okay okay
నా పేరు సుభాష్ చంద్రబోస్. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
okay
komatireddyvenkatreddy గారి ఆశీస్సులు మాకున్నాయి. ఇరవై వార్డు పెద్ద బండ ప్రజల ఆశీస్సులు సంపూర్ణంగా మాకున్నాయి.
okay
కాబట్టి ఏంటంటే ప్రజలే మాకు నిర్ణయిస్తారు, ప్రజలే మాకు బాసులు. ఎవ్వరు బెదిరింపులు కానీ ఎంతమంది ఏకమైనా కూడా మేమంతా కూడా మా మా చూడండి మా యువకులు ఎట్లా ఉన్నారు, అందరూ కూడా కష్టపడి పనిచేసుకునే పిల్లలు, చదువుకున్న పిల్లలు, ఎక్కడ కూడా చిల్లర చిల్లర చేసేవాళ్ళు కాదు.
అవును అవును
ఏంటంటే వాళ్ళకి ఏది ఎటువంటి ఆరోపణ లేక లేనిపోని ఆరోపణ చేస్తూ మా దగ్గర ఏదో క్రియేట్ చేయాలని చూస్తున్నారని వాళ్ళ పప్పులు ఉడకవు. ఖచ్చితంగా పదకొండో తారీఖు నాడు ఎలక్షన్లు అవుతున్నాయి. పదమూడో తారీఖు నాడు పెద్ద బండగడ్డ మీద congress పార్టీ జెండా ఎగురుతుంది.
ఓకే, చూడొచ్చు చూడొచ్చు నల్లగొండ పెద్ద బండలో ఒక ఒక రకమైన రాజకీయాన్ని అయితే ఆ రంగంలోకి వచ్చినట్టు తెలుస్తా ఉన్నది. ఎందుకంటే అల్లి సుభాష్ గతంలో కూడా అతను కా ఒక మన కార్పొరేట్ మున్సిపల్ మున్సిపల్ ఎలక్షన్లో పోటీగా నిలబడడం జరిగింది. కౌన్సిలర్గా ఒక అరవై ఓట్లతోటే ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు సంపూర్ణంగా దృఢ సంకల్పంతో అధికారంలోనే మేమే ఉన్నాం కాబట్టి తప్పకుండా నేను కా మా కాలనీకి ఈ పెద్ద బండలో ఉన్నటువంటి అంబేద్కర్ నగర్ అయితేంది, అదేవిధంగా ఈ గొల్ల గొల్లగూడలో ఇక్కడ ఓం సాయి కాలనీ అయితేంది, శ్రీలక్ష్మీ నగర్ కాలనీ అయితేంది, ఎఫ్సిఐ కాలనీ అయితే అన్ని కాలనీలో పూర్తిగా అండర్ గ్రౌండ్ నిర్మాణం చేపడతా, అదేవిధంగా శ్మశాన వాటిక నిర్మాణం చేపడతా, అదేవిధంగా తొందరలోనే మా మినిస్టర్ గారి అండదండలు నాకు సంపూర్ణంగా ఉన్నాయన్న ఆలోచనతోటి తప్పకుండా పండుగ కూడా బొడ్రాయి పండుగ కూడా ఘనంగా నిర్వహిస్తాం. అదేవిధంగా ఏ వ్యక్తి కూడా ఆలోచించిన విధంగా అంటే ఎవరైనా కానీ ఓన్లీ అక్కడ ఉన్నటువంటి సామాజిక దృక్పథంతో వాటర్ సదుపాయం కానీ, మురికాల సదుపాయం కానీ, విద్యుత్ సదుపాయం అయ్యే వస్తారు. కానీ మన అల్లి సుభాష్ గారు చెప్పిన మాటల్లో మాత్రం ఒకటి మాత్రం నిజంగా యువతకు సంపూర్ణంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా నా వంతు సహకారం చేస్తానని చెప్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా నల్గొండలోని పెద్దబండ గ్రామ వాసులు కూడా అతనికి విలువైన ఓటును వేసి సరైన నాయకుని ఎన్నుకోవాలని కోరుతా ఉన్నాం.
జై congress.